హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్లో రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. షరియు ఒక్క నిమిషం షాక్ అయ్యి తర్వాత చిన్నగా నవ్వి, ఇందాక నుంచి సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటే ఏదో అనుకుని భయపడ్డాను, కానీ ఇప్పుడు ఈ బొకే చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది అని మనసులో అనుకుంది. కబీర్ పై నుంచి ఆమె సంతోషాన్ని చూస్తూ చిన్నగా నవ్వుతూ ఆనందంగా ఫీల్ అవుతాడు. షరియు నవ్వుతూ సంతోషంగా ఆ బొకే పట్టుకొని గిరగిరా తిరుగుతూ పక్కనే ఉన్న టీపాయ్కి గుద్దుకోబోతుంటే పైనుంచి చూస్తున్న కబీర్ సీరియస్గా షరియు అని పిలుస్తాడు. షరియు ఆనందంగా నవ్వుతూ కబీర్ వైపు చూసి ఏంటి కబీర్ అని అంది. కబీర్ ఆమె కళ్ళల్లో ఉన్న ఆనందం చూసి ఇంకేం అనలేక స్పీడ్గా రెడీ అవ్వు అని చెప్పి రూమ్లోకి వెళ్ళి అద్దం ముందు నిల్చుని చిన్నగా నవ్వుతూ, అసలు ఏంటిది, ఇంత చిన్న విషయానికి ఎవరైనా ఎంత సంతోషపడతారా? నేను ఇచ్చే సర్ప్రైజ్కి షరియు రియాక్షన్ ఎలా ఉంటుందో ఏమో అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఈ రాక్షసి ఇంత చిన్న దానికే ఇంతలా పొంగిపోతుంటే ఇంకా అసలైన సర్ప్రైజ్కి ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో చూడాలి అని మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వుతాడు కబీర్. షరియు ఆ బొకే పట్టుకుని అలా చిందులు వేస్తుంటే రుద్ర ఆమె దగ్గరకు వచ్చి నవ్వుతూ క్యూటీ అని పిలుస్తాడు. షరియు రుద్ర వైపు చూస్తూ, అన్నయ్య చూడు కబీర్ నా కోసం ఏం పంపించాడో అని అంటూ బొకే వైపు చూపిస్తుంది. రుద్ర నార్మల్గానే ఆ బొకే వైపు ఒకసారి చూసి మళ్ళీ షరియు వైపు చూస్తాడు. షరియు నవ్వుతూ, ఏంటి అర్థం కాలేదా, కబీర్ నా కోసం ఒక సర్ప్రైజ్ అని చెప్పాడు అని చెప్పా కదా, అది ఇదే అని నవ్వుతూ చెప్పింది. రుద్ర సంతోషంగా చిందులు వేస్తున్న షరియు వైపు చూసి పగలబడి నవ్వుతూ, ఏంటి క్యూటీ కబీర్ ఇది ఈ బొకే సర్ప్రైజ్ ఇచ్చాడా, అసలు ఈ బొకే సర్ప్రైజ్నే కాదు అని అంటాడు. షరియు కనుబొమ్మలు చిట్లిస్తూ, ఇది కాదా సర్ప్రైజ్, ఇది కాకపోతే మరింకేంటి అని అంది. రుద్ర, ఏమోరా నాకు కూడా తెలియదు, కానీ ఇది మాత్రం సర్ప్రైజ్ కాదు, ఎందుకంటే కబీర్ ఇలాంటి బొకేస్ ఎవరికి సర్ప్రైజ్గా ఇవ్వడు అని చెప్తాడు. అయినా క్యూటీ నువ్వేంటి ఇంత చిన్న విషయానికే అదే ఒక బొకేకే ఇంత ఆనందపడుతున్నావు అని అడిగితే షరియు ఆ బొకేని హగ్ చేసుకుంటూ, మనకి నచ్చిన వాళ్ళు మనకి ఏమి ఇచ్చినా సరే అది మనకి చాలా బాగా నచ్చుతుంది అన్నయ్య, మన మనసు కూడా అదేంటా దాని విలువేంటా అని ఎప్పుడూ చూడదు అని అంది. రుద్ర నవ్వుతూ, నీలాంటి చెల్లి నిజంగా నాకుంటే నేను దానిని గుండెల్లో పెట్టుకుందునేమో అని నవ్వుతూ అంటాడు. షరియు రుద్ర వైపు కోపంగా చూస్తూ, అయితే నేను మీ చెల్లిని కాదా అని అంది. రుద్ర అతడి నాలుక కరుచుకుని, అది అలా కాదురా అని అంటూ షర్యుని చూస్తూ, నువ్వు నా గుండెల్లో ఉంటే మా బావగాడు వచ్చి నా గుండెలు కోస్తాడేమో అని భయంతో నేను నిన్ను నా తలపై పెట్టుకున్నాను అని అంటాడు. షర్యు వెంటనే చిన్నగా నవ్వింది. రుద్ర, రే నాకు ఒక చిన్న పనుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. షర్యు నవ్వుతూ రూమ్లోకి వస్తుంది. కబీర్ అద్దంలోకి చూస్తూ స్టైల్గా తల దువ్వుకుంటూ ఉంటాడు. షర్యు కబీర్ వైపు చూసి చిన్నగా కబీర్ అని పిలుస్తుంది. కబీర్ అద్దంలో నుంచి ఆమె వైపు చూస్తూ, ఏంటి షర్యు అని అంటాడు. షర్యు తడబడుతూ thanks Kabir అని అంది. కబీర్ చిన్నగా నవ్వి మళ్ళీ నార్మల్గా ముఖం పెట్టి, ఇదే నీకు ఇవ్వాల్సిన సర్ప్రైజ్ అని మాత్రం అనుకోకు, నీకు ఇవ్వాల్సిన సర్ప్రైజ్ వేరేది ఉంది అని చెప్తాడు. షర్యు వేరేదా, ఏంటది అని అంది. కబీర్ నవ్వుతూ, అదేంటో ఇప్పుడే చెప్పేస్తే అది సర్ప్రైజ్ ఎలా అవుతుంది, తర్వాత నువ్వే స్వయంగా చూడొచ్చులే, కానీ ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా, మనం కూడా జర్మనీ వెళ్ళాలి అని చెప్పి ఆమె వైపు చూస్తాడు. షర్యు ఓకే అని అంటూ ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్తుంది. షర్యు నవ్వుతూ, ఈరోజు అన్నీ చాలా హ్యాపీగా జరుగుతుంది, కానీ అమ్మ వెళ్ళిపోవడమే నాకు నచ్చలేదు అని మనసులో అనుకుంది. ఇంతలో ఆమెకు ఒకటి గుర్తొచ్చి, ఓహో నేను జర్మనీ వెళ్ళిపోతే మళ్ళీ ఇక్కడికి వచ్చినంత వరకు మాట్లాడడానికి అవ్వదు అని మనసులో అనుకుంటూ పరుగు పరుగున కబీర్ దగ్గరికి వెళ్ళి రూమ్ నుంచి బయటకు వెళ్తున్న కబీర్ని చూసి గట్టిగా కబీర్ అని పిలిచింది. కబీర్ ఉలిక్కిపడి షర్యు వైపు చూస్తూ కంగారుగా, షర్యు ఏమైంది, ఎందుకలా పిలిచావు అని అడిగితే షర్యు, కబీర్ నేను శివాలయానికి వెళ్ళాలి అని అంది. కబీర్ కనుబొమ్మలు చిట్లిస్తూ, ఇప్పుడు అక్కడికి ఎందుకు షర్యు అని అడిగితే షర్యు కళ్ళతోనే బ్రతిమలాడుతూ, ప్లీజ్ కబీర్, మళ్ళీ మనం జర్మనీ వెళ్ళిన తర్వాత ఆ గుడికి వెళ్ళటం అవ్వదు, ప్లీజ్ వెళ్ళే ముందు ఒక్కసారి నన్ను టెంపుల్కి వెళ్ళనివ్వు అని అంది. కబీర్ ఓకే అయితే మనకి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళు అని అంటే షర్యు వెంటనే, లేదు లేదు, నేను ఎప్పుడు వెళ్ళినా శివాలయానికే వెళ్తాను, ప్లీజ్ కాదనుకో అని అంది. కబీర్ వాచ్ వైపు చూస్తూ, కానీ షర్యు టైం అని అంటుంటే షర్యు వెంటనే, నేను స్పీడ్గా వెళ్ళి స్పీడ్గా వచ్చేస్తాను కబీర్ అని అంది. కబీర్ షర్యు వైపు చూసి దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి, సరే పద నేను వస్తాను అని అంటాడు. షర్యు వెంటనే, నువ్వా, వద్దులే కబీర్, నేను వెళ్ళి త్వరగానే వచ్చేస్తాను అని అంది. కబీర్ నువ్వు స్పీడ్గా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను నీతో వస్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. షర్యు వెళ్తున్న కబీర్ వైపు చూసి మరేమి చేయలేము అని ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళి స్పీడ్గా రెడీ అయ్యి కబీర్ ముందు నిల్చుని కబీర్ అని పిలిచింది. కబీర్ తల పైకెత్తి చూసేసరికి షర్యు చిలకపచ్చ చీరకు గులాబీ రంగుతో ఉన్న బార్డర్ శారీ కట్టుకొని హెయిర్ లూజ్గా వదిలిపెట్టి కొప్పులో మువ్వలు ముడుచుకొని చాలా అందంగా రెడీ అయింది. కబీర్ ఆమెను చూస్తూ ఒక్క నిమిషం అలానే ఉండిపోయాడు. షర్యు కబీర్ వైపు నవ్వుతూ చూసి, కబీర్ నేను రెడీ, వెళ్దామా అని అంది. కబీర్ మాత్రం ఆమె చెప్పిన దానికి సమాధానం ఇవ్వకుండా ఆమెనే చూస్తుంటే ఇంతలో రుద్ర వీరిద్దరి వైపు వచ్చి అందంగా ఉన్న షర్యుని చూస్తూ హే క్యూటీ అని అంటూ ఆమెను చూస్తాడు.
షరియు నవ్వుతూ రుద్ర వైపు చూస్తే, రుద్ర ఏంట్రా ఎంత చక్కగా రెడీ అయ్యావు, ఏంటి విశేషం అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగాడు. షరియు నవ్వి, అదేం లేదన్నయ్య, గుడికి వెళ్దామని ఇలా రెడీ అయ్యాను అంతే అని అంది. రుద్ర you are looking pretty అని అంటాడు. షరియు thanks అన్నయ్య, మీరు కూడా మాతో గుడికి రావచ్చు కదా అని అంది. రుద్ర నో నో, మనకంత మంచి అలవాట్లు లేవురా, అఫ్కోర్స్ కబీర్ కూడా అలవాటు లేదు కానీ అని కబీర్ వైపు ఒక లుక్ ఇచ్చి, మా బావ క్యూటీని చూసి ఫిదా అయినట్టున్నాడు అని మనసులో అనుకుంటూ, అయినా నాకు ఇప్పుడు వర్క్ ఉందిరా, మీరిద్దరూ వెళ్ళిరండి కదా కబీర్ అని కబీర్ వైపు చూస్తూ అడుగుతాడు. కబీర్ నిద్రలో నుంచి మెలకువ వచ్చినట్లు, అంతే, అయినా నువ్వు వస్తా అని చెప్పినా కూడా మేము మాతో పాటు నిన్ను తీసుకుని వెళ్ళము అని అంటాడు. రుద్ర నేను కూడా రావటం లేదురే అని అంటాడు. కబీర్ షరియు వైపు చూసి వెళ్దామా అని అంటాడు. షరియు విండో నుంచి బయటకు చూస్తుంటే ఆమె చూస్తూ మధ్య మధ్యలో రోడ్ వైపు చూస్తూ కార్ డ్రైవ్ చేస్తుంటాడు కబీర్. ఏదో ఒకటి మాట్లాడొచ్చు కదా, వేరే వాళ్ళు ఉంటే ఊరికనే వాగుతూ ఉంటుంది, ఇప్పుడు నాతో మాట్లాడితే ఏమైపోతుంది అని మనసులో అనుకుంటూ కొంతసేపు అలానే ఆమెను చూస్తాడు. ఇలా ఉంటే ఇంకా లాభం లేదు, నేనే ఏదో ఒకటి మాట్లాడాలి అని మనసులో అనుకుంటూ కబీర్, షరియు నువ్వు ఎప్పుడు ఇదే గుడికి ఎందుకు వెళ్తావు అని అడుగుతాడు. షరియు తడబడుతూ నార్మల్గానే కబీర్ అని అంది. ఇంతలో గుడి రావడంతో షరియు దీర్ఘంగా శ్వాస విడిచి కబీర్ వైపు చూస్తుంది. కబీర్ గుడి వైపు చూస్తాడు. అప్పుడే షరియు మెడలో కట్టిన తాళి తెంచడం గుర్తొచ్చి కొంచెం ఇబ్బందిగా, షరియు నేను రాను, నువ్వు వెళ్ళి దర్శనం చేసుకుని త్వరగా వచ్చేయి అని అంటాడు. షరియు ఏమి అని అడగాలని అనుకుంటుంది కానీ మళ్ళీ వద్దులే అని మనసులో అనుకుంటూ ఓకే కబీర్ అని చెప్పి గుడిలో పూజ చేయించుకున్న తర్వాత ఎప్పట్లానే గుడి వెనక్కి వెళ్తుంది. అక్కడ తన ఎదురుగా చూస్తూ, నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు తెలుసా, నేను కబీర్ను ప్రేమిస్తున్నాను అని నవ్వుతూ తిరుగుతూ చెప్తుంది. నేను ఎలాంటి ప్రేమనైతే నాన్న దగ్గర నుంచి పోగొట్టుకున్నానో అదే ప్రేమను అని చెప్పి మధ్యలోనే బాధగా ముఖం పెట్టి, కానీ కబీర్కి నాపై ఎలాంటి ఫీలింగ్స్ లేవు అని చెప్పింది. అయినా సరే కబీర్కి నాపై ఫీలింగ్స్ లేకపోతేనే నాకు ఉన్నాయి కదా అని చిన్నగా ఆమె కళ్ళు చెమ్మగిల్లుతుంటే, నేను ఎందుకు ఏడుస్తున్నాను, అసలు నీకు ఒక విషయం తెలుసా, నాకు కొత్తగా రుద్ర అన్నయ్య పరిచయం అయ్యాడు. అన్నయ్య చాలా మంచివాడు, నాకు కన్నీరు వస్తున్నా కూడా ఆపుకుంటున్నానంటే అది ఆ అన్నయ్యకి నేను ఇచ్చిన మాట వల్లనే అని తన రోజువారిలో ఏమేం జరుగుతుందో మంచి చెడులన్నీ చెప్పింది. నీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయి నేను కబీర్తో ఈరోజు జర్మనీ వెళ్తున్నా, మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు, మళ్ళీ నిన్ను కలవడం అవ్వదు అని వచ్చా. నేను త్వరగానే వచ్చేస్తానులే, వచ్చిన వెంటనే అక్కడ జరిగిన ప్రతి విషయం నీకు చెప్తాను, ఓకేనా, బాయ్ అని చెప్పి I miss you అని ముద్దు పెట్టుకుని వచ్చేసింది. కబీర్ షరియు ఇంటిలోకి వెళ్తుంటే, నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా సార్, ఈ ఫైల్ మీ దగ్గరే ఉంటాయని అంటూ అరుస్తున్న ఒక అమ్మాయి గొంతు వినిపిస్తుంది.
ఆ గొంతు విన్న షరియు ఈ గొంతు అని కబీర్ వైపు చూసి పరుగు పరుగున ఇంట్లోకి వెళ్ళింది. ఆ అమ్మాయిని చూసి షాక్. కబీర్ షర్యూని దగ్గరికి లాక్కొని ఎలా ఉంది నా సర్ప్రైజ్ అని అంటాడు. ఇంతకీ దారిలో ఏం జరిగిందంటే, ఆమె అలా మెట్టు దిగుతుంటే ఆమెకు కబీర్కి మధ్య జరిగిన గొడవ గుర్తొచ్చింది. కబీర్ ఆమెకు ఏ ప్లేస్లో అయితే తాళి కట్టాడో అక్కడే నిల్చుని ఆలోచిస్తూ ఉండిపోయింది షరియు. కబీర్ కారులోనే టైం చూస్తూ ఏంటి షరియు వెళ్ళి చాలాసేపు అయింది ఇంకా రాలేదేంటి అని కారు నుంచి దిగి షరియు దగ్గరికి వచ్చి ఆమె చూస్తున్న వైపు చూసిన తర్వాత కబీర్కి చాలా గిల్టీగా అనిపించి నెమ్మదిగా షరియు అని ఆమె భుజంపై చేయి వేశాడు. షరియు వెంటనే కబీర్ వైపు చూస్తుంది. కబీర్ నేల వైపు చూస్తూ టైం అవుతుంది, ఇంట్లో రుద్ర కూడా వెయిట్ చేస్తుంటాడు అని అన్నాడు. షరియు మౌనంగానే ఆ అని తలూపి అక్కడి నుంచి ముందుకు వెళ్తుంది. కబీర్ ఒక్కసారి ఆ ప్లేస్ చూసి బాధ అతడి చెయ్యిని చూసుకొని వెళ్తున్న షరియు వెనుకనే నెమ్మదిగా అడుగులు వేస్తాడు. ఇద్దరు కారు ఎక్కిన తర్వాత కబీర్ షరియు వైపు చూసి మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగానే ఉంటాడు. కానీ ఎందుకో మౌనంలో ఉండలేక ధైర్యం చేసి షరియు అని నెమ్మదిగా ఆమెను పిలుస్తాడు. షరియు ఏంటి కబీర్ అని ముఖంలో ఎలాంటి స్వభావం లేకుండా అతడిని చూస్తుంది. ఇంకా జరిగింది మర్చిపోలేదా అని తడబడుతూ అడుగుతాడు. మర్చిపోవడానికి అదేమైనా జ్ఞాపకమా కబీర్, అదొక గుర్తుగా మిగిలిపోయింది అని అంది. కబీర్ ఆ గుర్తును మాయం చేయడానికే ప్రయత్నిస్తూ కదా షరియు అని మనసులో అనుకుంటూ ఆమె వైపు చూస్తాడు. షరియు మౌనంగా బయటికి చూస్తుంది. ఇద్దరు ఇంటి ద్వారం వరకు వస్తారు. అప్పుడే ఒక అమ్మాయి గొంతు వినిపిస్తుంది ఇద్దరికి. నేను చెప్పాను కదా సార్, ఈ ఫైల్ మీ దగ్గరే ఉంది, ఇది నేను మీకే ఇచ్చానని మీరు చెక్ చేయకుండా నాపై అరిస్తే నేనేం చేస్తాను సార్? సార్ మీకు నేను ముందే చెప్పాను, నా మిస్టేక్స్ లేకపోతే నన్ను ఏమైనా అనడానికి మీకు ఎలాంటి రైట్స్ లేవు అని అంటూ రుద్రపై అరుస్తుంది. ఆ గొంతు విన్న షరియు అనుమానంగా ముఖం చిట్లిస్తూ ఒక్కసారిగా కబీర్ వైపు చూసి ఈ వాయిస్ అని డౌట్గా కబీర్ వైపు చూస్తూ ఉంది. కబీర్ చిన్నగా స్మైల్ ఇచ్చి ఆమె వైపుగా వెళ్ళమని షరియుకి చేయి చూపిస్తాడు. షరియు వెంటనే పరుగు పరుగుగా రుద్ర వైపుగా ఆ అమ్మాయి దగ్గరికి వస్తుంది. ఆ అమ్మాయిని చూడగానే షరియు షాక్తో నోటిపై చేయి పెట్టుకొని ఆ అమ్మాయినే చూస్తుంది. కానీ ఆ అమ్మాయి మాత్రం ఎవరిని పట్టించుకోకుండా రుద్రపై అరుస్తుంది. ఆ అమ్మాయిని చూసిన షరియుకి కళ్ళలో నుంచి కన్నీరు ప్రవాహంలాగా వస్తుంది. షరియు షాక్ నుంచి తేరుకోక అలానే ఆ అమ్మాయిని చూస్తుంటే కబీర్ నెమ్మదిగా షరియు దగ్గరికి వచ్చి కొంచెంగా అని దగ్గుతాడు. కానీ షర్యుకి ఆ ఆశ్చర్యంలో చుట్టూ ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. కబీర్ మనసులో చిన్నగా నవ్వుతూ, నాకు తెలుసు నీకు ఈ సర్ప్రైజ్ పక్కాగా నచ్చింది అని మనసులో అనుకుంటూ ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి షర్యును అతడికి దగ్గరగా లాక్కుని ఆమె ముఖం చూస్తూ, ఎలా ఉంది నా సర్ప్రైజ్ అని అంటాడు. షర్యు వెంటనే కబీర్ వైపు ప్రేమగా చూసింది. కబీర్ నవ్వుతూ హమ్ అని అంటూ ఆ అమ్మాయి వైపు చెయ్యి చూపిస్తాడు. షర్యు ఇంకో సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి భుజంపై వెనక నుంచి చెయ్యి వేస్తుంది. ఆ అమ్మాయి కోపంలో షర్యుని చూడకుండా ఒక్క నిమిషం అని అంటూ షర్యు చేయిని పక్కకు నెడుతుంది. షర్యు చెమ్మగిలిన కళ్ళతో ఆమెను చూస్తూ నీతు అని అంది. ఆ అమ్మాయి షర్యు నోటి నుంచి ఆమె పేరు వినగానే వెంటనే వెనక్కి తిరిగి షర్యు వైపు చూసింది. నిత్య షర్యుని చూసి ఆశ్చర్యంతో కళ్ళు చిన్నవిగా చేసి ఒకసారి షర్యుకి దూరంగా జరిగి షర్యుని కింద నుంచి పై వరకు చూసి తడబడుతూ షర్యు అని అంది. షర్యు కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని అవును అన్నట్లుగా తలూపుతుంది. నిత్య మరో మాట మాట్లాడకుండా స్పీడ్గా వచ్చి షర్యుని చుట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తుంది. కొంతసేపటికి నిత్య షర్యు వైపు చూస్తూ ఏడుస్తూ, అసలు ఏమైపోయావే? నీకోసం ఎంత వెతికానో తెలుసా? నీకు అంకుల్కి ఏమైందో అని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? మీ ఇద్దరి కోసం పోలీసులకి కంప్లైంట్ కూడా చేశాను, కానీ వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకోవడం లేదు అని నేనే పిచ్చిదానిలా మీ ఇద్దరి కోసం రోడ్లపై తిరిగాను. ఇప్పటికీ పిచ్చిదానిలా నేను మీ ఇద్దరికి కాల్స్ చేస్తూనే ఉన్నాను. అయినా మీ ఇద్దరి మొబైల్స్ కనెక్ట్ అవ్వడం లేదు. మీ ఇరుగు పొరుగు వారిని కనుక్కుంటే ఎవరో మీ ఇంటికి గన్స్తో వచ్చారని చెప్పారు. ఇంకా కొందరైతే మీ ఇద్దరిని ఎవరో వచ్చి చంపే అని చెప్పి మధ్యలోనే ఆగిపోతుంది. ఏడుస్తూ షర్యును ఆమె చేతులతో కొడుతూ, అసలు ఏమైపోయావే? కనీసం నాతో ఒక్క మాటైనా చెప్పాలని నీకు అనిపించలేదా? ఏమే నీకు నేను అంత పరాయిదానిని అయిపోయానా అని అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ అంది నిత్య. షర్యు నిత్య మాటలకు ఎమోషనల్గా ఫీల్ అయ్యి నిత్యను గట్టిగా చుట్టుకొని I'm so sorry Neetu అని అంటూ ఏడుస్తుంది. నిత్య ఆమెను చుట్టుకున్న షర్యును పక్కకు నెడుతూ, నీకు ఇన్ని రోజుల్లో ఒక్కసారి కూడా నాకు కాల్ చేయాలని అనిపించలేదా అని అంటూ ఆశగా షర్యు సమాధానం కోసం చూస్తుంది నిత్య. షర్యు ఏడుస్తూ, నిత్య అది కాదే, నేను చెప్పింది ఒకసారి వినవే అని అంటుంటే, ఏం వినాలి షర్యు నీకోసం అని అంటూ నిత్య తన హ్యాండ్ బ్యాగ్లో కొన్ని మిస్సింగ్ పోస్టర్స్ బండిల్స్ తీసి షర్యు ముందుకు పెడుతూ, నీకోసం నేను రోజు ఇలా వీటిని పట్టుకుని తిరుగుతున్నాను తెలుసా అని ఏడుస్తూ అంది. షర్యు ఏదో చెప్పేలోగానే పక్క నుంచి రుద్ర సీరియస్గా నిత్య వైపు చూస్తూ, నిత్య తను ఎవరో అని రుద్ర అతడి మాట పూర్తి చేయకముందే నిత్య అతడి ముందే చెయ్యి అడ్డంగా పెట్టి, సార్ ఇది మా ఫ్రెండ్స్ మధ్య మాటలు, ప్లీజ్ ఇక మీరు దయచేయండి అని అంటూ కోపంగా అంది. రుద్ర ఇంకో మాట అనకుండా కబీర్ దగ్గరికి వెళ్ళి నిల్చొని కబీర్ వైపు చూస్తూ, మా అసిస్టెంట్ క్యూటీను అంతలా ఏడిపిస్తుంటే ఏమనకుండా సీరియల్ చూస్తున్న ముసల్దాన్లా అలా చూస్తున్నావేంట్రా అని అంటాడు.
కబీర్ చిన్నగా నవ్వుతూ రుద్ర వైపు చూసి, ఇందాక మీ అసిస్టెంట్ ఇన్డైరెక్ట్గా ఆ ఇద్దరి మధ్య నుంచి పోమని చెప్పింది, అది నీకు వినిపించే ఉంటుంది ఏమో అని అనుకుంటున్నా అని కనుబొమ్మలు ఎగరేస్తూ అంటాడు. రుద్ర కోపంగా, అంటే అర్థం ఏంట్రా? కబీర్ రుద్ర వైపు చూస్తూ, ఆ ఇద్దరు చిన్నప్పటి నుంచి బెస్టీస్, ఇప్పుడు సడన్గా కనిపించేసరికి ఇలా ఎమోషనల్ అవుతున్నారు అని అంటాడు. రుద్ర ఆశ్చర్యంతో వాట్ అని అంటాడు. కబీర్ అవునన్నట్టుగా తలూపుతాడు. రుద్ర అనుమానంగా కబీర్ వైపు చూస్తూ, నీకు ఈ విషయం ముందే తెలుసా అని అడుగుతాడు. కబీర్ షరియు నాకు పరిచయం అయినప్పటి నుంచే తెలుసు అని గంభీరంగా అంటాడు. అయితే నువ్వు మార్నింగ్ నుంచి క్యూటీకి ఇద్దాం అనుకునే సర్ప్రైజ్ ఇదేనా అని అడుగుతాడు. కబీర్ చిన్నగా అవును అని అంటాడు. రుద్ర వెంటనే కబీర్ వైపు ముఖం ముడుచుకొని, దుర్మార్గుడా, నీ ఫ్రెండ్ అని కూడా చూడకుండా ఆ అమ్మాయిని నా అసిస్టెంట్గా సెట్ చేసింది నువ్వే కదా అని ఐబ్రో ఎత్తి అడిగాడు. కబీర్ కూల్గా హా అవును అని అంటాడు. రుద్ర, చీచీ, నీలాంటి ఫ్రెండ్ ఉన్నాడని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉందిరా నాకు. అది కూడా నాకు తెలియకుండా ఆమె నా అసిస్టెంట్గా పెట్టి ఇంకా నేను ఇబ్బందిగా ఉందిరా ఆ అమ్మాయితో అని చెప్తే ఏదో కొత్తగా వింటున్నా భాగవతంలా విన్నావే కానీ కనీసం నాతో ఒక్క మాటైనా చెప్పావురా. ఎంత మహానటుడివిరా నువ్వు. నీకోసం నీ లైఫ్ సెట్ చేయడం కోసం నేను చాలా ప్రయత్నాలు చేస్తుంటే నువ్వేమో నాకు వెనక నుంచి గోతులు తీస్తున్నావా? వామ్మో వామ్మో, నువ్వు మామూలోడివి కాదురా అని ముఖం మార్చుకొని అంటుంటే కబీర్ నవ్వుతూ, నేను చేసింది కూడా నా లైఫ్ సెట్ చేయడానికే కదరా అని అంటాడు. రుద్ర, రే ఆ అమ్మాయిని జాయిన్ చేసుకుంటే మీ కపూర్ గ్రూప్స్లో ఏదో ఒక జాబ్లో పెట్టొచ్చు కదరా. చేయక చేయక ఆమెను నా కంపెనీలో, అది కూడా నాకు అసిస్టెంట్గా ఎందుకురా సెట్ చేసావు? అదొక పెద్ద తలనొప్పి, పెద్ద సైకో అని అంటాడు. కబీర్ నవ్వుతూ, ఎందుకో ఆ టైంకి అలా అనిపించి నీకు అసిస్టెంట్గా పెట్టానురా అని అంటాడు. రుద్ర, ఆ నిత్య కాదురా సైకో, నువ్వు అసలైన సైకోవి, మన స్నేహానికి నమ్మక ద్రోహం చేసావు కదరా అని ఏడుపు ముఖం పెట్టుకొని అంటే కబీర్ నవ్వుతూ, కనీసం మీ క్యూటీ కోసమైనా ఆలోచించరా అని అన్నాడు. రుద్ర షర్యు వైపు చూసి, నా క్యూటీ బంగారం రా, నువ్వే పెద్ద సైకో కిల్లర్వి అని అంటూ క్యూటీ అని పిలుస్తాడు. ఆ పిలుపుకి నిత్య రుద్ర ఇంకా షర్యు వైపు మార్చి మార్చి చూస్తూ, షర్యు నీకు మా బాస్ ఎలా తెలుసు అని అడిగితే షర్యు నోరు తెరిచి చెప్పబోతుంటే రుద్ర షర్యు చెయ్యి పట్టుకుని షర్యును కబీర్ పక్కన నిల్చోబెట్టి, ఇతను కబీర్ కపూర్ అండ్ ఈమె మిసెస్ కబీర్ కపూర్ అని అంటాడు. ఆ మాట విన్న వెంటనే నిత్య షాక్ అయి షర్యు అని అంది. రుద్ర నిత్య ముందుకొచ్చి, తను మిసెస్ కబీర్ కపూర్ Give respect to her అని సీరియస్గా డిమాండ్ చేసి అంటాడు. రుద్ర వెనుకనే ఉన్న షరియు, అన్నయ్య ఆపండి, ఈమె నా బెస్ట్ ఫ్రెండ్, నేను మిసెస్ కబీర్ కపూర్ కాకముందు నుంచే, ముందు ఇప్పుడు ఇంకెప్పుడు అయినా నా ఫ్రెండ్ నిత్యనే అని అంది. షరియు నిత్య వైపు చూస్తూ, నీకంతా తర్వాత చెప్తాను రా నీతు అని అంది. ఏంటి తర్వాత చెప్పేది, నీ ఫ్రెండ్ నీతు కూడా మనతో జర్మనీ వస్తుంది అని కబీర్ వెనక నుంచి వచ్చి షరియుతో అంటాడు. షరియు నిజం మొత్తం నిత్యకి చెప్తుందంటారా? ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.